తెలంగాణలో వచ్చే రెండు రోజులు భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే Hyderabad వాతావరణ శాఖ తెలిపింది. శుక్ర శనివారాల్లో అయితే పలు జిల్లాల్లో అత్ భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే అంచనా వేసింది. ఈ జిల్లాలకైతే Red Alert అయితే జారీ చేసింది. ఇక ఆదివారం సోమవారం కూడా పలు జిల్లాల్లో వర్షం కురుస్తుందని ఈ మేరకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. అయితే మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఆదిలాబాద్, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్ ఈ జిల్లాలకైతే భారీ వర్షపాతం ఉందని చెప్పేసి అంచనా వేసింది. ఇక కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లా, పెద్దపల్లి, భూపాలపల్లి, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు కూడా భారీ వర్ష సూచన ఉన్నట్లయితే వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు భారీ ఎగువ ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో అయితే ప్రాజెక్టులోకి అయితే ఇన్ఫ్లో పెరుగుతుంది. ముఖ్యంగా కృష్ణా బేసిన్లో మనం చూసుకున్నట్లయితే కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలతో అయితే జూరాలకు భారీ వరద వస్తుంది. జూరాల గేట్లు ఎత్తైతే నీటిని కిందికి విడుదల చేస్తున్నారు. అటు శ్రీశైలం కూడా భారీ వరద రావడంతో అయితే గేట్లు ఎత్తి నాగార్జున సాగర్ నీటిని విడుదల చేస్తున్నారు. ఇటు నాగార్జున సాగర్లో కూడా పూర్తిస్థాయి నీటి మట్టం రావడంతో అయితే నాగార్జున సాగర్ గేట్లు ఎత్తైతే నీటిని కిందికి వదులుతున్నారు. ఇక గోదావరి బేసిన్ విషయానికి వస్తే మన శ్రీరామ్ సాగర్కి అయితే మామూలు వరదనే వస్తుంది, ఎక్కువ స్థాయిలో అయితే వరద రావడం లేదు. ప్రెసిడెంట్ అయితే మన శ్రీరామ్ సాగర్ యాభై ఆరు టీఎంసీల నీటి నిల్వ అవుతుంది. పూర్తి స్థాయి నీటి నిల్వ ఎనభై తొంభై టీఎంసీలుగా ఉంటే ప్రస్తుతానికి యాభై ఆరు టీఎంసీలే ఉంది. ఇంకా గోదావరి బేసిన్లో అయితే వరద ప్రవాహం కొనసాగాల్సిన అవసరం అవుతుంది. మరోవైపు ఎల్లంపల్లి నుంచి అయితే ఎత్తిపోతలు కొనసాగుతున్నాయి. ఎల్లంపల్లి నుంచి నందిమేడరం, అక్కడ నుంచి లక్ష్మీపూర్, అక్కడ నుంచి మిడ్మానేరుకు అయితే నీటిని తరలిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.